నమస్కారం, jai Bheem channel కు స్వాగతం. ప్రపంచ ప్రజల మానసిక విముక్తి మార్గ ప్రదాత గౌతమ బుద్ధుడు జన్మదినం సందర్భంగా అంబేద్కర్ ధర్మ పోరాట సమితి ఏడిపిఎస్ ఆధ్వర్యంలో వెంకటగిరిలోని క్రాస్ రోడ్ సమీపంలోని అంబేద్కర్ గారి విగ్రహం వద్ద జయంతి కార్యక్రమం జరపడం జరిగింది. ఈ కార్యక్రమానికి అంబేద్కర్ ధర్మ పోరాట సమితి జిల్లా కార్యవర్గ సభ్యులు నావూరు శంకర్ అధ్యక్షత వహించగా, ముఖ్య అతిథులుగా రాష్ట్ర కార్యవర్గ సభ్యులు జింగిటి వెంకటయ్య, తిరుపతి జిల్లా అధ్యక్షులు గుండవోలు గోపాల్ ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. పంచశీల అష్టంగా మార్గాలను ప్రబోధిస్తూ మార్గదాతగా నిలిచాడు. ఆయన్ని ఆదర్శంగా తీసుకున్న సామ్రాట్ అశోకుడు యుద్ధాలను మాని బుద్ధుని యొక్క బోధనలను ప్రపంచ వ్యాప్తంగా చేశాడు. ప్రపంచంలోని అన్ని మత గ్రంథాలను అధ్యయనం చేసి అన్ని మత గ్రంథాలలో దేవుడు కేంద్రంగా పూర్వ పునర్జన్మ కలిగి ఉంటే జ్ఞానం, శీలం, ప్రజ్ఞ కేంద్రంగా కలిగిన మనుషుల మధ్య మానవీయ విలువలతో కూడుకున్న బౌద్ధ ధర్మాన్ని పంతొమ్మిది వందల యాభై ఆరు అక్టోబర్ పద్నాలుగున ఐదు లక్షల మందితో స్వీకరించారని, అందులో భాగంగానే పంతొమ్మిది వందల తొంభై ఐదులో మాస్టర్ ఇంగిలాల రామచంద్రరావు గారి అధ్యక్షతన అంబేద్కర్ ధర్మ పోరాట సమితి ఏర్పడి ఇప్పటికీ రెండు తెలుగు రాష్ట్రాలలో సుమారు పద్దెనిమిది వేల మందితో బౌద్ధాన్ని స్వీకరింపచేసి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కలలు కన్నటువంటి బౌద్ధ భారత నిర్మాణం కోసం అంబేద్కర్ ధర్మ పోరాట సమితి మాస్టర్ ఇంగిలాల రామచంద్రరావు గారి ఆధ్వర్యంలో పనిచేస్తుందని తెలియజేశారు. కాబట్టి కులాలకు మతాలకు అతీతంగా ప్రజల మానసిక విమోచన కోరుకునే ప్రతి ఒక్కరూ ఏడిపిఎస్ ఆధ్వర్యంలో నవయాన బౌద్ధాన్ని స్వీకరించాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో వెంకటగిరి మరియు డక్కిలి మండల ఏడిపిఎస్ నాయకులు మరియు ఆర్టీసీ నాయకులు హరి, శ్రీను, చందు, విజయ్, పెంచలయ్య, జాన్, ప్రసాద్, ఉదయ్ భాస్కర్, కృష్ణయ్య, నారాయణ మొదలగు వారు పాల్గొన్నారు.
వారసులం, అంబేద్కర్ వారసులం.
చనిపోయిన తర్వాత మనకు స్వర్గం లభిస్తుంది. చనిపోయిన తర్వాత ఏది చూసినా చనిపోయిన తర్వాతనే, అంతేగాని భూమి మీద బతికుండగా మనకు ఏమి ఉండదని చెప్పేసి ఇతర మతాలు, మనం చెప్పుకునేటువంటి హిందూ మతం కానీ మన క్రైస్తవ మతం కానీ అన్ని మతాలు చనిపోయిన తర్వాత స్వర్గానికి పోతాం. ఇదే మాటలలో మనుషుల్ని వాళ్ళు నాశనం అయిపోతూ ఉండరు, సర్వస్వ ప్రాణాలు త్యాగాలు చేసుకుంటూ ఉండరు. గౌతమ బుద్ధుడు ఈ భూమి మీదనే స్వర్గం కానీ నరకం కానీ నీకు ఉంటుందని చెప్పేసి ఆయన చెప్పాడు. నువ్వు మంచి మార్గంలో నడుస్తూ మంచి ఆలోచన చేస్తూ మంచి పనులు చేస్తా మంచి మార్గంలో నడిస్తే స్వర్గం అనేది ఈ భూమి మీదనే ఉంటుందని చెప్పేసి గౌ గౌతమ బుద్ధుడు చెప్పాడు. చెడు పనులు చేస్తూ చెడు మార్గంలో నడిస్తే నరకం అనేది కూడా ఇక్కడే అనుభవిస్తావు, స్వర్గ నరకాలు ఇంకొక దగ్గర లేవు, ఉండేదంతా ఈ భూమి మీదనే ఈ జన్మలోనే అని చెప్పేసి గౌతమ బుద్ధుడు చెప్పున్నాడు. అంబేద్కర్ గారు ప్రపంచంలోనే మహా మేధావిగా ఐక్యరాజ్య సమితి నూట తొంభై మూడు దేశాలకి ప్రాధాన్యత వహించేటువంటి ఐక్యరాజ్య సమితి వరల్డ్ నాలెడ్జ్ డే ప్రపంచ విజ్ఞాన దినోత్సవంగా అంబేద్కర్ గారి జయంతికి ప్రపంచంలో ఏ నాయకుడికి ఇవ్వనటువంటి గౌరవాన్ని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి ఇచ్చేసి వరల్డ్ నాలెడ్జ్ డేగా ఐక్యరాజ్య సమితి ప్రకటించింది. అట్లాంటి ప్రపంచ మేధావి అయినటువంటి అంబేద్కర్ గారు, గొప్ప చదువులు చదివినటువంటి అంబేద్కర్ గారు ప్రపంచంలో ఈ మతాలన్నింటినీ పరిశీలన చేసి గౌతమ బుద్ధుడు స్థాపించినటువంటి బౌద్ధ మతాన్ని తీసుకొని బుద్ధుడిని తన తొలి గురువుగా తొలి గురువుగా ప్రకటించుకున్నాడు. ఆయన ఆయన దగ్గర చదువుకోవాలా, కానీ గౌతమ బుద్ధుడి యొక్క సిద్ధాంతాలు ఆయన పోరాటాలు తెలుసుకొని ఆయనే నా గురువు అని చెప్పేసి మొదటి గురువుగా అంబేద్కర్ గారు ప్రకటించుకున్నారు. ఈరోజు మేధావి అయినటువంటి అంబేద్కర్ గారు, ఇంకా గొప్ప మేధావి అయినటువంటి గౌతమ బుద్ధుడు, ఇట్లాంటి మహా గొప్పోళ్ళు జ్ఞాన ప్రపంచ జ్ఞానవంతులు చెప్పినటువంటి విషయాల్ని మనం పట్టించుకోకుండా ఏ పాస్టర్ చెప్పిందో లేకపోతే ఏ హిందూ మత బ్రాహ్మణుడు చెప్పిందో వింటూ మనం మన జీవితాలను నాశనం చేసుకుంటూ బలి చేసుకుంటూ అనేక.
పంతొమ్మిది వందల యాభై ఆరు అక్టోబర్ పద్నాలుగున బౌద్ధం ఐదు లక్షల మందితో ఆయన తీసుకున్న ఐదు లక్షల మందికి బౌద్ధం ఇచ్చారు. కాబట్టి ఈరోజు మనం అంబేద్కర్ వారసులుగా అంబేద్కర్ ఆశయాల్లో లక్ష్యంలో భాగంగా నడుస్తున్న మనం ఈరోజు బౌ బుద్ధ పౌర్ణమి జరుపుకుంటా ఉన్నాం. అయితే అసలు ఏంది బుద్ధుడు అంటే ఏంటి, ఎందుకు జరుపుకున్నాం? గౌతమ బుద్ధుడు ప్రాచీన కాలంలో నీటి కోసం ఆధిపత్య పోరుని పోరాటాన్ని వ్యతిరేకించినటువంటి గౌతమ బుద్ధుడిని ఆ దేశం నుంచి వాళ్ళు ఈ నువ్వు మా నిర్ణయాన్ని వ్యతిరేకిస్తున్నావు కాబట్టి మీరు ఉండడానికి లేదంటే ఆయనే స్వచ్ఛందంగా ఆయన ఒక రాజు అయి ఉండి రాజ్యాధికారాన్ని కుటుంబాన్ని కూడా వదిలివేసి అసలు ఈ దేశంలో ఏం జరుగుతుంది, మనుషుల మధ్య సమానత్వం లేదు, ఒకరి మీద ఒకరు ఆధిపత్య పోరులో ఉండారు, ఒకరి మీద ఒకరు పెత్తనాలు చేస్తున్నారు, ఒకరి మీద ఒకరు దాడులు చేసుకొని సంహరించుకుంటున్నారు. దీని అంతటికీ కారణం మనుషుల్లో మానవీయ విలువలు లేకపోవడంలో జరుగుతున్నాయని గుర్తించినటువంటి గౌతమ బుద్ధుడు మానవీయ విలువల్ని ప్రతిష్ఠింపజేయడం కోసం ఆయన కుటుంబాన్ని ఆ రాజ్యాన్ని వదిలేసి ప్రపంచాన్ని మొత్తం తిరిగి చివరిగా ఆయన కనుక్కున్నది ఈ దేశంలో మనుషుల మధ్య సమానత్వం లేదు, మనుషుల మధ్య మానవీయ విలువలు లేవు, మనుషుల మధ్య ఒకరి మీద ఒకరు ఆధిపత్య పోరుంది. కాబట్టి దీనిని మనం ప్రచారం చేయాలనే ఉద్దేశంతో ఆయన ప్రచారం చేసి ఈ భారతదేశంతో పాటుగా అటువైపు నేపాల్ కానీ, అటువైపు చైనా వైపు నుంచి కానీ, ఇటు శ్రీలంక దాకా కూడా బౌద్ధాన్ని విస్తరింప చేయడం జరిగింది. అందులో భాగంగానే అందులో భాగంగానే సామ్రాట్ అశోకుడు శాంతిని చెప్తున్నటువంటి బౌద్ధ భిక్షువులను కూడా సంహరించినటువంటి అశోకుడు కళింగ యుద్ధంలో యుద్ధం కారణంగా జరిగిన దుర్మార్గాన్ని గుర్తించి ఆ యుద్ధాన్ని అక్కడే త్యజించేసి ఆయన కూడా బౌద్ధాన్ని తీసుకొని బౌద్ధ ప్రచారంలో భాగంగా ఆయన బౌద్ధ భిక్షువుగా మారిపోయినటువంటి దశ చరిత్ర మనం చూస్తున్నాం మిత్రులారా. అయితే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కూడా ఈ దేశాన్ని పరిశీలించిన తర్వాత ఈ మతం కారణంగా, కులం కారణంగా మనుషుల మధ్య వివక్షత ఉంది, మనుషులు బానిసత్వంలో ఉండారు, మనుషులకు స్వేచ్ఛ లేదు, సమానత్వం లేదు, సహోదరత్వం అనేది అసలే లేదు. వీటన్నిటికి కారణం కులం కారణంగా, మతం కారణంగా ఉన్నటువంటి వివక్షతలని గుర్తించినటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు పంతొమ్మిది వందల ముప్పై ఐదున ఒక ప్రకటన చేశాడు. నేను హిందువుగా పుట్టాను, హిందువుగా మరణించను, పుట్టడం నా చేతిలో లేదు గనక అని ఒక ప్రకటన చేసి చేసిన వెంటనే భారతదేశంలోని అన్ని మతాలకు సంబంధించినటువంటి పెద్దలందరూ వచ్చి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని, అయ్యా నువ్వు ఈ విధంగా నేను హిందువుగా మరణించను, హిందూ మతాన్ని త్యజిస్తున్నానని చెప్పి ఒక ప్రకటన చేశావు, కాబట్టి కాబట్టి మీరు మా మతంలో చేరండి అని ఒక ముస్లిం వాళ్ళు, మా మతంలో చేరండి అని క్రిస్టియన్స్, ఈ ఈ విధంగా ప్రతి ఒక్కరూ ప్రతి ఒక్కరూ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని కలిసి మీకు మీ జాతిని ఉద్ధరించుకోవడానికి మేము ఇన్ని కోట్ల ప్యాకేజీ మీకు ఇస్తాము, ఈ డబ్బుల ద్వారా మీరు బా బానిసత్వం నుంచి కానీ పేదరికం నుంచి కానీ నీ జాతి ప్రజలు బయటపడవచ్చని చెప్తే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి దాన్ని తృణప్రాయంగా తిరస్కరించి తిరస్కరించి పంతొమ్మిది వందల ముప్పై ఐదు నుంచి పంతొమ్మిది వందల యాభై ఆరు వరకు అంటే సుమారుగా ఇరవై ఒక్క సంవత్సరాల పాటు ప్రపంచంలోని అన్ని మత గ్రంథాలను అధ్యయనం చేసినటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు అన్ని మతాలలో అన్ని మతాలలో దేవుడి కేంద్రంగా దేవుడి కేంద్రంగా కర్మ సిద్ధాంతం కేంద్రంగా, మోక్షాలు కారణంగా, పూర్వజన్మలు పునర్జన్మల కారణంగా కేంద్రంగా అన్ని మతాలు ఉన్నాయి. ఈ మతాల ద్వారా ప్రజల యొక్క మానసిక బానిస విముక్తి జరగదు కాబట్టి మనుషులు మానసికంగా విముక్తి చెందాలంటే ఖచ్చితంగా ఈ మతాల ద్వారా కుదరదనేటువంటి నిర్ణయించుకున్నటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కర్మ సిద్ధాంతాన్ని ప్రబోధించే మతాల ద్వారా, పూర్వ జన్మల్ని పునర్జన్మల్ని ప్రబోధించే మతాల ద్వారా మీరు చూడండి, ఎవరో చెప్తుంటారు ఈరోజు మీరు ఈ విధంగా బానిసత్వంలో ఉండాలన్నా, ఈ తక్కువ కులంలో ఉండాలన్నా, పూర్వ జన్మలో ఈ బాధల్లో ఉండాలన్నా, పూర్వ జన్మలో నువ్వు చేసిన కర్మ కారణంగా ఈ జన్మలో మీ బతుకులు ఇట్టున్నాయని ప్రకటన చేస్తూ ఉంటారు. అట్లాంటి పక్కన పెట్టినటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ధ్యానం, శీలం, కరుణ, ప్రజ్ఞ, సమత ఈ విలువల్ని కేంద్రంగా కలిగినటువంటి బౌద్ధాన్ని చదివి బౌద్ధం ద్వారా మాత్రమే ఈ భారతదేశంలో మనుషుల మధ్య మానవీయ విలువలు ప్రతిష్ఠిస్తాయని, బౌద్ధం ద్వారా మాత్రమే ఈ భారతదేశంలో అరాచకాలు తగ్గుతాయని, బౌద్ధం ద్వారానే ఈ భారతదేశంలో ఆధిపత్యాన్ని తగ్గించవచ్చని, బౌద్ధం ద్వారానే ఈ భారతదేశంలో మనుషులందరూ సమానంగా, మనుషులందరూ సహోదరత్వంతో, మనుషులందరికీ సమాన అవకాశాలు నిర్మాణం జరుగుతాయని గుర్తించినటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు పంతొమ్మిది వందల యాభై ఆరు అక్టోబర్ పద్నాలుగున ఐదు లక్షల మందితో బౌద్ధాన్ని తీసుకొని ఈ భారతదేశాన్ని బౌద్ధ భారతంగా మార్చే ప్రయత్నం ఆ రోజు చేశాడు మిత్రులారా. అయితే అంబేద్కర్ గారు అక్టోబర్ పద్నాలుగు పంతొమ్మిది వందల యాభై ఆరు బౌద్ధం తీసుకొని కరెక్ట్గా రెండు నెలల వ్యవధిలోనే పంతొమ్మిది వందల యాభై ఆరు డిసెంబర్న మహాపరినిర్వాణం చెందాడు. అంటే గొప్ప మరణాన్ని పొందాడు. కాబట్టి ఈ భారతదేశం ఈనాటికి బౌద్ధ భారతం కాలేకపోయింది పూర్తిగా. అందువల్లే పంతొమ్మిది వందల తొంభై ఐదులో జ్ఞానబోధి మాస్టర్ ఇంగ్లాల్ రామచంద్రరావు గారి ఆధ్వర్యం అధ్యక్షతన అంబేద్కర్ ధర్మ పోరాట సమితి యొక్క సంస్థలని నెల్లూరు కేంద్రంగా నిర్మాణం చేయడం జరిగింది. దాని యొక్క ప్రధాన లక్ష్యం అంబేద్కర్ సిద్ధాంతాన్ని చదవడం, ప్రచారం చేయడం, బౌద్ధాన్ని సామూహికంగా స్వీకరించడం, ఎస్సీ ఎస్టీ బి ఎస్సీ ఎస్టీల బీసీ మైనారిటీల సామాజిక సమస్యల పట్ల, ఆర్థిక సమస్యల పట్ల శక్తి మేర పోరాటం చేయనే మూడు అంశాల మీద అంబేద్కర్ ధర్మ పోరాట సమితిని ఏర్పాటు చేయడం జరిగింది పంతొమ్మిది వందల తొంభై ఐదున జ్ఞానబోధి ఇంగిలాల రామచంద్రరావు గారి అధ్యక్షతన. అందులో భాగంగానే మనం ఏడిపిఎస్ ఆధ్వర్యంలో ఏడిపిఎస్ ఆధ్వర్యంలో ఇప్పటికే మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ప్రధాన నగరాల్లో సుమారుగా పద్దెనిమిది వేల మందికి బౌద్ధాన్ని ఇవ్వడం జరిగింది. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కలలు కన్నటువంటి బౌద్ధ భారతాన్ని మరలా పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి ఏడిపిఎస్ మాత్రమే ముందు వరుసలో ఉండి బౌద్ధ భారతంలో భాగంగా మనం పనిచేస్తూ ఉండడం ఈనాటికి జరుగుతుంది. కాబట్టి మనం అంబేద్కర్ ధర్మ పోరాట సమితి వారసులుగా, అంబేద్కర్ ఆశయ సాధకులుగా మనం ఈరోజు అంబేద్కర్ ధర్మ పోరాట సమితి ఆధ్వర్యంలో ఈరోజు వెంకటగిరిలోని అంబేద్కర్ విగ్రహం వద్ద గౌతమ బుద్ధుని యొక్క జయంతి, గౌతమ బుద్ధుని జయంతి వేడుకలను మనం ఇక్కడ జరుపుకుంటున్నాం మిత్రులారా. కాబట్టి గౌతమ బుద్ధుని జయంతి జరపడం అంటే ఈ భారతదేశాన్ని సమాన విలువల ద్వారా నడిపించడం, ఈ భారతదేశంలో ఉన్న మనుషులందరి మధ్య మానవీయ విలువల్ని ప్రతిష్ఠింపజేయడం, మనుషులందరి మధ్య సహోదర తత్వాన్ని పెంపొందించడం, ఈ భారతదేశాన్ని ఆధిపత్య పోరు నుంచి, ఈ భారతదేశాన్ని యుద్ధాల నుండి, ఈ భారతదేశాన్ని శాంతియుత మార్గంలో నడపడం కోసం ఇక్కడ ఉన్నవాళ్ళు ఒక ఇరవై మంది ఉన్న వీళ్ళందరూ కూడా నిజమైన అంబేద్కర్ వారసులు, బౌద్ధ ధర్మాన్ని ముందుకు తీసుకెళ్లే ఆకాంక్ష కలిగిన వాళ్ళని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం మిత్రులారా. అందువల్లనే ఈనాటికి కూడా ప్రపంచంలో అనేక దేశాల మధ్య బౌద్ధంలో ముందుకు లేరు కాబట్టి ప్రపంచంలో అనేక దేశాల మధ్య యుద్ధాలు జరుగుతున్నాయి. అందులో భాగంగానే మన దేశంలో కూడా ఇటీవల మీరు చూస్తే పాకిస్తాన్ ఇండియా మధ్య మొదలైనటువంటి యుద్ధం కారణంగా అటు పాకిస్తాన్లో జనం కానీ ఇటు భారతదేశ జనం కానీ కేవలం యుద్ధం కారణంగానే యుద్ధానికి సంబంధం లేనటువంటి అమాయకులైనటువంటి ప్రజలు ఎంతోమంది ప్రాణాలు కోల్పోయారు. కాబట్టి వారందరికీ మన ఏడీపీఎస్ ఆధ్వర్యంలో ఈ సందర్భంగా ఒక్కసారి మనం జోహార్లు తెలియజేస్తాం. జోహారు యుద్ధములో అమరులు వీరైనటువంటి అమరులకు జోహారు, యుద్ధము పాక్ ఇండియా యుద్ధములో అమరులైనటువంటి మహావీరులకు. కాబట్టి మిత్రులారా, ప్రపంచంలో ఏ దేశాన్ని మీద ఏ దేశాన్ని దాడి చేసినా అది దుర్మార్గమే. ఏ దేశాల మధ్య యుద్ధం జరిగినా దాన్ని ఖచ్చితంగా అంబేద్కర్ భావజాలవాదులుగా, బౌద్ధ ధర్మాన్ని ముందుకు తీసుకుపోయే వ్యక్తులుగా మనం ఖచ్చితంగా వాళ్ళ మధ్య శాంతి చర్చలు జరగాల. శాంతి చర్చల ద్వారా మనుషులు ప్రాణాలు పోకుండా ప్రజలందరూ సుభిక్షంగా అందరి మధ్య మానవీయ విలువలు ప్రతిష్ఠింపజేసే విధంగా ముందుకు నడవాలని కూడా ఏడీపీఎస్ ఈ సందర్భంగా కోరుకుంటూ ఈ కార్యక్రమంకి విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ప్రత్యేక జై భీములు బుద్ధ వందనాలు తెలియజేస్తూ సెలవు మిత్రులారా.
ప్రపంచ మేధావి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ప్రపంచంలో ఉన్నటువంటి ఎన్నో మతాలని అధ్యయనం చేసి అన్ని మతాలు కూడా మతాలు, దేవుళ్ళు, ఆచారాలు, నమ్మకాలు ఇట్లా సాంప్రదాయాల్లో ప్రజల్ని బానిసలను చేసి మతం మత్తులో ఉంచి అన్ని మతాలు ఉన్న సందర్భంలో ప్రపంచ మేధావైనటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు బౌద్ధాన్ని అధ్యయనం చేసి అందులోని పంచశీలని, అష్టాంగ మార్గాలని వాటిని బాగా స్టడీ చేసిన తర్వాత ఈ బౌద్ధం అయితేనే ధర్మబద్ధంగా ప్రజలందరికీ సమానత్వాన్ని, స్వేచ్ఛని, సోదరభావాన్ని కలిగేటట్టు సమాజం పట్ల సమదృష్టిని కలిగి ఉంటూ శాంతి, అహింస, మంచి బోధనలతో నిర్మించబడి ఉన్నదని, అందులో బౌద్ధంలో మనిషి కేంద్రం కలిగి మనిషిని మనిషిగా చూసే చూపుని కలిగి ఉండడంతో ఇందులో ఎక్కడ మాత్రాలకి మాయలకి అవకాశం లేదు కాబట్టి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు అక్టోబర్ పద్నాలుగు పంతొమ్మిది వందల యాభై ఆరున బౌద్ధ మతాన్ని స్వీకరించడం జరిగింది. అయితే మనం ఆయన వారసులుగా అని చెప్పుకుంటున్న మనం, అంబేద్కరిస్టులు అని చెప్పుకున్న మనం, అంబేద్కర్ వాదులు అని చెప్పుకునే మనం కూడా ఆయనకి ఆయన కలల కన్నా ఆయన నెరవేర్చాలనుకున్న రెండు, ఒకటి ఆయన అంబేద్కర్ గారి లక్ష్యం రాజ్యాధికారం అయితే, అంబేద్కర్ గారి ఆశయం ప్రపంచ ఈ భారతదేశాన్ని భారతదేశం మొత్తాన్ని బౌద్ధమయం చేయడం అనేది ఆయన ఆశయం. అయితే మనం ఆయన వారసులుగా మనం తప్పనిసరిగా మనం ప్రపంచ మేధావి ఆయన వారసులని చెప్పుకుంటున్నామే కానీ ఆయన ఒకసారి నిర్ణయం తీసుకున్న తర్వాత మనం ఇంక వేరే మతాల్లో ఉండాల్సిన అవసరం లేదు. మనం ప్రపంచ మేధావులమే కాదు, ఆయన అనుచరులమి, ఆయన వారసులం. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా బౌద్ధంలో ఆచరిస్తూ బౌద్ధాన్ని స్వీకరించి బౌద్ధమైన జీవితాన్ని, భౌతిక జీవితాన్ని గడపాలని కోరుకుంటూ ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. జై భీములు.
ప్రతి ఒక్కరి నోట కూడా మనం వింటామండి. అంటే ఒక గొప్ప తెలివితేటలు కలిగినటువంటి ఒక నాయకుడు ఆయన. ఆయన బౌద్ధిజం స్వీకరించాడంటే మనకు అనేక మతాలు ఉన్నాయి. ప్రధానమైంది భారతదేశంలో హిందూ మతం, తర్వాత క్రిస్టియన్ మతం, తర్వాత మన ముస్లిం మతం, ఇస్లామిక్ మతం. ఈ ప్రధానంగా ఈ మతాలు ఒక ఆలోచన విధానాలు ఏ విధంగా ఉంటాయన్నది నాకు ముందర మాట్లాడినటువంటి మన వెంకటేష్ సార్ తెలియజేశారు. ఒక మతం మీద ఒక మతం దాడి చేసేటువంటి పరిస్థితి, ఏ మతం గొప్ప, నా మతం గొప్ప, నా మతం గొప్ప గొప్ప అని చెప్పి ఈరోజు భారతదేశంలో ఆ మతాల మధ్యన అనేక చిచ్చులు పెట్టి అనేక దాడులు కూడా జరుగుతూ ఉన్నాయి. ఇక్కడ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు అన్ని మతాలు మన రాజ్యాంగంలో గౌరవించబడాలని చెప్పి, ఏ మతం మీద ఏ మతం మీద కూడా దాడి చేయకూడదని చెప్పి మన రాజ్యాంగ సూత్రాల్లో మనకు తెలియజేసినటువంటి పరిస్థితి. ఆయన తెలియజేసినప్పుడు కూడా వాటిలన్నిటికన్నా కూడా గొప్ప మతం అని చెప్పి బౌద్ధిజాన్ని, బౌద్ధ మతం స్వీకరించినటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆలోచనతో నడవాల్సినటువంటి అవసరం ఈరోజు భారతదేశానికి ఎంతైనా ఉంది.
ఏదైతే ఒక మహా వ్యక్తి ఈ ప్రపంచ మేధావైనటువంటి ఆయన అనేక అనేక మతాల మీద అధ్యయనాలు చేసి వాటిలన్నిటికి కూడా అన్నిటికన్నా కూడా బౌద్ధ మతం చాలా గొప్పది, ఎవరికి ఎవరిని ఇబ్బంది కలిగించే మతం కాదు కనుక ఆ మతాన్ని స్వీకరించడం గొప్పతనం అని చెప్పి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు డాక్టర్ బౌద్ధిజం తీసుకున్నాడు కనుక మనం అందరూ కూడా ఆలోచించి ఆ మతం యొక్క ప్రాధాన్యత గుర్తించి ఆ మేధావైనటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఎందుకు మతం తీసుకున్నారని కూడా ఆలోచించాల్సినటువంటి అవసరం ఉన్నది. ఆ విధంగా ఆలోచించి ఏదైతే బౌద్ధిజం ఒకవేళ మీరు ఆ మతం తీసుకోకపోయినప్పుడు కూడా ఆ ఆచరణలో కొనసాగాలని వాళ్ళైతే ఏ అయితే తెలియజేశారో ఆ సూత్రాలకు అనుగుణంగా అందరూ కూడా పయనించాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ఇక్కడికి ఇచ్చేసినటువంటి అందరూ కూడా jai Bheem తెలియజేస్తూ సెలవు.
లాంటి యుద్ధాలు అవి చూస్తుంటాం. తర్వాత ముస్లిం లాంటి ధర్మాల్లో అయితే జిహాద్ వంటి నినాదాలు ఉంటాయి. అయితే వాటన్నిటికీ భిన్నంగా మన గౌతమ్ బుద్ధుగా గౌతమ్ బుద్ధు గౌతమ్ బుద్ధు వారు మనకి చెప్పిన ముఖ్యమైన సూత్రం ఏంటంటే జీవహింస చేయరాదు, తర్వాత శాంతి. ఈ రెండింటిని మనం ముఖ్యంగా పాటిస్తే మనం ఆయన ఆశయాలను అయితేమి, మన అంబేద్కర్ ఆశయాలను అయితేమి మనం ముందుకు తీసుకుపోయిన వాళ్ళం అవుతాం. అందువలన ఇది ఆలోచించుకొని ముందుకు పోవాలని తెలియజేసుకుంటూ ధన్యవాదాలు.